అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పుట్టిల్లు, రచన రాధిక గారు. ఈ కథ ఆంధ్రజ్యోతి వీక్లీలో మార్చి 18, 1989లో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? పట్నంలో హాస్టల్లో ఉన్న చిత్ర వాళ్ళ అమ్మగారి పుట్టిల్లైన పల్లెటూరికి వెళ్తుంది. అక్కడి పల్లెటూరు వాతావరణం చూసి ముచ్చటపడుతుంది. కానీ ఆ ఇంటి కోడళ్ల అవస్థ చూసి చికాకు పడుతుంది. ఆ కలవరపాటే తల్లికి ఉత్తర రూపంగా తెలియచేస్తుంది. చిత్ర వాళ్ళమ్మ పిన్ని పుట్టింటికనే పేరుతో అక్కడ చేరటం వరకు బాగానే ఉంది. తీరా చూస్తే అక్కడ కనిపిస్తున్నది అత్తయ్యల చాకిరీ, అమ్మమ్మ హడావిడి, పిన్ని అమ్మ అత్తయ్యల మీద చేసే అజమాయిషీ చిత్రకు నచ్చలేదు. చిత్ర వాళ్ళ తాతయ్య బతికున్నప్పుడే ఆడపిల్లలకి చాలా ముట్ట చెప్పాడు. మామయ్యలు కూడా శక్తికి మించి పెట్టినా ఈ అప్పచెల్లెళ్ళకి ఇంకా తృప్తి కలగలేదు. నాన్నే బతికుంటే ఇలాంటి బట్టలే పెట్టేవాడా అంటూ మెటికలు విరిచి ముక్కులు తుడుచుకున్నారు. అమ్మమ్మ పోషణ భారం మామయ్యలకుండనే ఉంది. ఇటు వాళ్ల ఖర్చులు, అత్తయ్యల చాకిరీ, వారి కుటుంబాల్ని నెట్టుకు రావటమే ఈ గడ్డు కాలంలో కష్టం. అలాంటిది పుట్టింటికని వంకబెట్టి ఆ ఇంటి ఆడపడుచులు అదో హక్కుగా కుటుంబాలతో దిగిపోయి అథారిటీ చెలాయిస్తూ ఉంటే వాళ్ళేం కావాలి? పాశ్చాత్యుల జీవన విధానం అమల్లో పెట్టే మనం వారి మంచి గుణాలు కూడా ఎందుకని ఫాలో కాలేం? కులమతాలు కాదన్నామా? కట్నాలు తీసుకోవటం లేదా? ఆడపడుచులు అదో ఆచారం అంటూ అన్నదమ్ముల్ని పుట్టిల్లంటూ చేరి వారిని గొల్లజేసే అన్యాయాన్ని అరికట్టలేమా? ఈ సామాజిక అసమానతను చిత్ర తన ఉత్తరంలో ఆద్యంతం బహిర్గతం చేసింది. పరైంగిత జ్ఞానం అంటే అదర్స్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటారు. అది ఉంటేనే సమదృష్టి లాంటిది ఏర్పడుతుంది. కనిపించిన తల్లి అనుకోకుండా అవతల వారికి జరిగే శ్రమ దోపిడిని సహించలేక చిత్ర ధైర్యంగా తన అభిప్రాయాలు వెల్లడించడం ప్రతి వారిని ఆలోచింపజేస్తుంది. అమ్మా, నేను అమ్మమ్మ గారి ఊరి నుంచి హాస్టల్కి వచ్చిన తర్వాత ఈ ఉత్తరం రాయకుండా ఉండలేకపోతున్నాను. నేను ఆ పల్లెటూరులో ఎంతో ఎంజాయ్ చేయొచ్చని, పట్నం వాతావరణానికి కొన్ని రోజుల పాటైనా దూరంగా హాయిగా ఉండాలి అనే ఉద్దేశంతో వచ్చాను. అనుకున్నట్టుగానే బయట ప్రశాంతమైన ప్రకృతి సిద్ధమైనటువంటి వాతావరణం, చక్కని సీనరీస్ చూసి చాలా చాలా ఎంజాయ్ చేశాను. కానీ నాకు నచ్చనిదల్లా ఆ ఇంటిలోని వాతావరణమే. ఊరి బయట కలుషితంగా లేదు కానీ ఇంట్లో బ్రతుకుతున్న మీలో చాలా కల్మషం ఉంది. ఈ విషయం రాయటానికి నాకు చాలా విచారంగా ఉంది. అమ్మ, ప్రతి స్త్రీ పుట్టిల్లు అనేది ఆత్మీయత పంచి అలసటలను తీర్చే విశ్రాంతి గృహం కావచ్చు. కానీ అస్తమాను స్త్రీలు పుట్టిల్లు పుట్టిల్లు అంటూ ఎందుకు దాని వెంటపడి అక్కడి వారికి విశ్రాంతి లేకుండా చేస్తారో అర్థం కాదు. మనం ఉన్న నాళ్ళు అత్తయ్యల చాకిరీ, అమ్మమ్మ హడావిడి, నీది పిన్నిది అజమాయిషి నాకు నచ్చలేదు. నీకది పుట్టిల్లే కావచ్చు, కానీ అది అత్తయ్యల సొంతిల్లు కదా. ఏడాదికి ఒక్కసారే కదా అంటూ నెలల తరబడి అక్కడుండి ఏడాదికి సరిపడా అక్కడి నుంచి రాబట్టుకోవటం ఒక విధంగా వారి నుంచి రక్తం పీల్చుకోవటం లాంటిదే. పిన్ని నువ్వు కలిసి అమ్మమ్మను కానీ మామయ్యలను కానీ ఊపిరి తీసుకోనివ్వలేదు. నిజమే, తాతయ్య ఉన్నప్పుడు మీకు చాలా పెట్టారు. మామయ్యలు కూడా అప్పుడు తాతయ్య పెట్టినంత పెట్టకపోయినా వారికి ఉన్న దాంట్లో అంతో ఎంతో పెట్టినా మీలో తృప్తి అనేది ఏ కోశానా కనపడలేదు నాకు. నాన్న ఉంటే అందరికీ ఇలాంటి బట్టలే పెట్టేవాడా అని నువ్వు పిన్ని పెద్దమ్మ చాటుకెళ్ళి ముక్కులు చిదుతుంటే నిజంగా నాకు చాలా చిరాకేసింది. ఈ రోజుల్లో ఒక మనిషి మరొక మనిషి ఉంటేనే ఆ భారం అనిపిస్తోంది ఆ మనిషికి. అటువంటిది ఒక ఫ్యామిలీ మీద పుట్టిల్లన్న పేరుతో మరికొన్ని ఫ్యామిలీలు వచ్చి పడితే అవతల వారికి శారీరకంగాను ఎకనామికల్గాను ఎంత శ్రమ ఆలోచించరెందుకు? వెళ్ళొచ్చు, ఉండొచ్చు, కొంతైనా తప్పులేదు. కానీ అత్తయ్యలకు మీరు మీ ఇంట్లో పని చేసుకున్న దాంట్లో అంతా కాకపోయినా కొంతైనా సహాయం చేస్తే అత్తయ్యలు కూడా సంతోషించేవారు కదా. చిన్న చిన్న ఖర్చులు కూడా మావయ్యల మీద రుద్దకపోతే మీరు మంచి హోదాల్లోనే ఉన్నారు కదా. కొన్ని కొన్ని మీ ఖర్చులు మీరు వేసుకుంటే మావయ్యలకి ఎంత రిలీఫ్గా ఉండేదో ఆలోచించరేందుకు? నాకు తెలిసినంతవరకు మీ అక్కా చెల్లెళ్ళందరూ పుట్టిల్లంటూ అక్కడి నుంచి చాలా వరకు తెచ్చుకుని ఇంతో అంతో సంపాదించుకున్నారు. అత్తయ్యలు మాత్రం ఆడపడుచులకు దారపోస్తూ వాళ్ళ పెళ్ళైన దగ్గర నుంచి ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్న సామెతలో ఉన్నారు. ఇది చాలా అన్యాయం అమ్మా. మనమందరం పాశ్చాత్యుల వేషభాషలు ఎన్నో అనుకరిస్తున్నాం, వారు వాడే పరికరాలు వాడుతున్నాం, వాళ్ళు మాట్లాడే భాష మాట్లాడుతున్నాం. కానీ వారిలోని మంచి గుణాలను స్వీకరించలేకపోతున్నాం. కట్నాలు మానటం లేదు, కులమతాలు వదలటం లేదు, మూఢాచారాలు విడవడటం లేదు. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతూ పుట్టిల్లు పేరుతో పీడించి పీడించి మరీ పెట్టించుకుంటున్నారు. అమ్మ, మీ పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, పెళ్ళిళ్ళ వయసుకొచ్చారు. ఇప్పుడు మీరు ఆలోచించవలసిన మీ పిల్లల విషయం వారిని మంచి దారిలో పెట్టడం కానీ మీ పుట్టింటి నుంచి ఏం తెచ్చుకోవాలని కాదు. నువ్వెంతసేపు ఒక తల్లి కూతురుగానే ఆలోచిస్తావు కానీ ఇద్దరు కూతుళ్ళకి ఇద్దరు కొడుకులకి తల్లిగా ఎందుకు ఆలోచించవు? ఇకపై పుట్టింటిని దెప్పడం ధ్యాస వదిలేసి నీ పిల్లలపై ధ్యాస నిలిపితే అందరికీ బాగుంటుంది. ఒకవేళ నువ్వు ఆ పని చేయలేని నాడు నా పెళ్ళైన తర్వాత నేను చేసి చూపిస్తాను. పురుళ్ల పేరిట పుట్టింటికి వచ్చి నీ శరీరం గొల్లైతే చేయను. ఫార్మాలిటీస్ పేరుతో అస్తమానం వచ్చి నాన్నగారి పర్సు ఖాళీ చేయను. తెలిసిందా అమ్మా? ఈ ఉత్తరంలో సంగతి నీ ఒక్కదానికే కాదు చెప్తూ ఉంటా. నీలాంటి వారు ఆంధ్రదేశంలో ఆడపడుచులు వేలాది మంది ఉన్నారు. అందులో ఎవరు మారినా సరే నా ఉద్దేశం ఫలించినట్టే. నేను తప్పేదైనా రాసుంటే క్షమించమ్మా. ప్రేమతో నీ చిత్ర.
అదండి కథ. అంటే పుట్టిల్లుంది కదా అని చెప్పని, ఓకే, భర్త హింస పెడుతున్నాడు, భర్త వెళ్ళి అది తీసుకురా ఇది తీసుకురా అంటున్నాడు, that is different. మళ్ళీ అది కాకుండా ఈ వీళ్ళే కలగజేసుకుని వెళ్ళటం, మాకెందుకు పెట్టడు అన్నయ్య, మాకెందుకు పెట్టడు తమ్ముడు, లేకపోతే నాకెందుకు పెట్టదు అమ్మ, ఇలాగ అనుకొని వీళ్ళే వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి నానా గోలా చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి చివరికి వాళ్ళు ఇప్పించే పరిస్థితి క్రియేట్ చేసుకొని ఇంత చేయాలా అనేది రచయిత యొక్క అభిప్రాయం. నిజమే, ఆలోచించండి. మహిళలు మహారాణులు. Thank you very much. ధన్యవాదాలు.